అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి జూన్ నెలలో ఎవరికి పింఛన్ ఇస్తారు, ఎవరికి పింఛన్ రాదు అనే పూర్తి లిస్ట్ అనేది మనకు రావడం జరిగింది. మరి లిస్ట్లో మీరు పేర్లు ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకు అంటే ప్రతి నెల కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగుల పింఛన్ల తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారు 6,000 రూపాయల పింఛన్ తీసుకున్నటువంటి ప్రతి వికలాంగ పెన్షన్ను కూడా తనిఖీ చేస్తూ ఉంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి దివ్యాంగుల పింఛన్లో ఎవరైతే ఈ మే నెలలో తనిఖీల్లో పాల్గొన్నారో వారికి జూన్ నెలలో పెన్షన్ ఇస్తారా ఇవ్వరా అనే లిస్ట్ అనేది విడుదల కావడం జరిగింది. దీంతో పాటు ప్రతి నెల కూడా మనకు అర్హత లేనటువంటి వారందరినీ కూడా పక్కన పెడుతూ ఉంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఒకరోజు ముందుగానే ఈ జూన్ నెల పెన్షన్లు అయితే జమ అవుతూ ఉన్నాయి. అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా మనకు కొత్త పింఛన్లకు సంబంధించి కూడా మహానాడులో కీలక ప్రకటన అయితే చేయబోతూ ఉన్నారు. మరి రేపటి నుంచి మనకు ఈరోజు మహానాడు మొదలైంది. మరి ఈరోజు రేపు 3 రోజుల పాటు ఉంటుంది. రేపు లేదా ఎల్లుండి మనకు కీలక ప్రకటన అయితే వస్తుంది పింఛన్లకు సంబంధించి. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా మనకు పింఛన్లకు జూన్ నెల పింఛన్లకు సంబంధించి వచ్చినటువంటి తాజా అప్డేట్స్ను మనం వీడియోలకైతే వెళ్ళి వివరాలని కూడా తెలుసుకుందాం. మరి పింఛన్లు అంటే చాలా ఇంపార్టెంట్. మరి ఈ పింఛన్ల కోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి పూర్తి సమాచారాన్ని అయితే మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. మరి జూన్ నెల పింఛను ఎవరికి వస్తుంది, ఎవరికి రాదనే విషయాన్ని మీకు ఇక్కడ నేను క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి ప్రతి నెల కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 4,000 మరియు 6,000 మరియు 15,000 రూపాయల పింఛను తీసుకుంటున్న వారు జాగ్రత్తగా చూడండి వీడియోని, ఎక్కడా కూడా ఆపొద్దు, స్కిప్ చేయొద్దు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి వీడియోలో ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అన్ని ఛానళ్ళ కంటే ముందుగా మీకోసం మీ derangula Mahesh ఛానల్ అయితే జెన్యూన్ ఇన్ఫర్మేషన్ తీసుకొస్తూ ఉంటుంది. మరి జూన్ నెల పింఛన్లకు సంబంధించి వచ్చిన తాజా సమాచారాన్ని మనం చూద్దాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీ అయితే చేస్తుంది. మరి గతంలో కంటే భిన్నంగా, గతంలో కంటే మెరుగ్గా సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి పింఛన్ పంపిణీ చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. మరి ప్రతి ఇంటికి వెళ్ళి పింఛన్ పంపిణీ చేయమని చెప్తే అధికారులు ఎక్కడో ఒక చోట కూర్చుని పింఛన్ పంపిణీ చేస్తున్నారని చెప్పి మళ్ళీ కూడా మనకు అంటే లబ్ధిదారుడు ఇంటి వద్ద నుంచి 300 మీటర్ల లోపు ఉంటేనే పింఛన్ వచ్చే విధంగా మనకు అంటే ఈ పింఛను వెబ్సైట్ పనిచేసే విధంగా కూడా మార్పులు చేర్పులు చేసి అట్లా లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ఇంటి వద్దనే వారికి పింఛను పంపిణీ చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి ఈ పింఛన్ పంపిణీలో ఈ విధంగా మనకు అనేక విధాలుగా కూడా పింఛన్ల పంపిణీ జరుగుతూ ఉంది. మరి జూన్ నెల పింఛన్లను ఒకరోజు ముందుగానే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే మనకు గత వీడియోలో కూడా నేను చెప్పాను, జూన్ 1వ తారీఖున ఆదివారం వచ్చింది. మరి మే 31వ తారీఖున అంటే మరొక 4 రోజుల్లో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మనకు 31వ తారీఖు అంటే శనివారం రోజున మనకు పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. మనకు ఈ యొక్క పింఛన్ల పంపిణీలో భాగంగా మనకు ప్రతి నెల కూడా రాష్ట్ర వ్యాప్తంగా 8 లక్షల మంది దివ్యాంగులు 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటూ ఉన్నారు. మరి 8 లక్షల మంది దివ్యాంగుల పింఛన్లను కూడా విడతల వారీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తనిఖీలు చేస్తూ ఉంది. ఒక పక్క కొత్త సదరం సర్టిఫికెట్లు పంపిణీ చేస్తూనే మరోపక్క ఇప్పటికే పింఛన్ అంటే సదరం సర్టిఫికెట్ నుండి పింఛన్ తీసుకుంటున్నటువంటి పింఛన్లన్నీ కూడా వెరిఫికేషన్ చేస్తూ ఉంది. మరి ఇందులో ఈ వెరిఫికేషన్లో భాగంగా మనకు పింఛన్దారులంతా కూడా తనిఖీల్లో పాల్గొంటూ ఉన్నారు. మరి తనిఖీల్లో పాల్గొని వచ్చిన తర్వాత ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా లేదు ఇక్కడ. అంటే వచ్చే నెలలో మనకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పే సమాచారం అనేది ఎవరి దగ్గర లేదు. మరి ఏ నెల పింఛన్లకు సంబంధించి ఆ నెల పింఛన్లకు ఒక జాబితా అనేది విడుదలవుతుందన్నమాట. అంటే అర్హుల జాబితా అనేది ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం అంటే పలానా వారికి పింఛన్ డబ్బులు మంజూరు అయిందని చెప్పి మనకు ఒక లిస్ట్ అనేది విడుదల చేస్తుంది. ఈ లిస్ట్లో మీరు పేర్లు చెక్ చేసుకోవాలి అనుకుంటే అంటే ఎవరైతే తనిఖీల్లో పాల్గొన్నారో ఆ వికలాంగులంతా కూడా మీరు తనిఖీల్లో అంటే చెక్ చేసుకోవాలి. లిస్ట్లో మీకు పింఛన్ వస్తుందా రాదా అంటే మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాల్సి ఉంటుంది. మరి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ వెల్ఫేర్ సెక్రటరీ గారి ద్వారా మీరు ఈ యొక్క జూన్ నెల పింఛన్ మీకు వస్తుందా రాదా అంటే ఈ మే నెలలో ఎవరైతే పింఛన్ తనిఖీ చేయించుకుని ఉంటారో వారు ఒకసారి మీరు కనుక్కోండి, లిస్ట్లో మీ పేరుందా లేదా, మీకు పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీకు ఏదైనా సరే అక్కడ సదరం క్యాంపులో మీ యొక్క పర్సంటేజ్ ఏదైనా తగ్గి ఉంటే కనుక అంటే 40% కంటే తక్కువ కనుక అక్కడ పరిశీలించిన డాక్టర్లు కనుక నమోదు చేస్తుంటే మీకు ఇక్కడ పింఛన్ అయితే రాదు, పింఛన్ అయితే తాత్కాలికంగా ఆగిపోతుంది. అలాగే ఎవరైతే తనిఖీలకు హాజరు కాలేదో వారి పింఛన్ను కూడా తాత్కాలికంగా మనకు నిలిపివేస్తారు. మరి తర్వాత మళ్ళీ కూడా వారు తనిఖీలకు హాజరవ్వాల్సి ఉంటుంది. ఇట్లా అనేక విధాలుగా కూడా ఎవరు అనర్హులకు ఎవరికి పింఛన్ వెళ్ళకూడదు, కేవలం అర్హులు మాత్రమే పింఛన్ తీసుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విధానాన్ని తీసుకొచ్చారు. మరి మనం అసలు విషయానికి వస్తే మరి జూన్ 31వ తారీఖునే ఈ జూన్ నెల పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది. అంటే ఈ మే 31వ తారీఖునే జూన్ 1వ తారీఖున ఇవ్వాల్సిన పింఛన్ను ఒకరోజు ముందుగానే మనకు పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లు తీసుకుంటున్నటువంటి వారందరికీ కూడా ఈ విధంగా ఒకరోజు ముందుగానే మనకు ఈ జూన్ నెల పింఛన్లను పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు 4 రకాల పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. 4,000 రూపాయల పింఛను, 6,000 రూపాయల పింఛను, 10,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను. మరి ప్రధానంగా మనకు ఈ యొక్క పింఛన్లు అయితే మంజూరయ్యాయి. మరి ఇప్పుడు మనకు ఈ నెలలోనే జూన్ నెలలో మనకు 12వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా 1 లక్ష మంది వితంతు మహిళలకు కొత్త పింఛన్లు కూడా మంజూరు చేస్తూ ఉన్నారు. ఇట్లా అనేక విధాలుగా కూడా మనకు పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఈ తనిఖీల్లో పాల్గొన్న వారికి పింఛన్ వస్తుందా రాదా అని చెప్పేసి మీరే చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకొని మీ పింఛన్ ఉందా లేదా అనేసి. మరి దీంతో పాటుగా మనకు కొత్త పింఛన్లు 50 ఏళ్ల పింఛన్కు అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా ప్రకటన అయితే ఉంది. మరి మహానాడులో కీలక ప్రకటన అయితే చేయబోతున్నారు. మరి ఈరోజు, రేపు, ఎల్లుండి మనకు ఎల్లుండి 5 లక్షల మందితో మనకు భారీ బహిరంగ సభ ఉంటుంది. మరి ఆ రోజు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కొత్త పింఛన్ల విషయం పైన మాట్లాడే అవకాశం అయితే ఉందన్నమాట. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల సంఖ్య అనేది గణనీయంగా తగ్గింది. ఎందుకంటే అనర్హులందరినీ కూడా ఏరివేయడం జరిగింది ఇక్కడ. మరి అనర్హులందరినీ కూడా ఏరివేసి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇందులో చోటు కల్పించి నిజమైనటువంటి అర్హులకు మాత్రమే పింఛన్లు అయితే పంపిణీ చేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి పింఛన్ల తనిఖీలు అలాగే జరుగుతూ ఉన్నాయి. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కూడా అనర్హులు పింఛన్ తీసుకోకుండా కేవలం అర్హులు మాత్రమే పింఛన్ తీసుకునే విధంగా కూడా మార్పులు చేర్పులు చేసి రాష్ట్ర ప్రభుత్వం ఈ పింఛన్లను అయితే పంపిణీ చేస్తుందన్నమాట. మరి జూన్ నెల పింఛను శనివారం రోజునే పంపిణీ చేస్తారు. ఈరోజు మనకు మంగళవారం. మరి శనివారం లోపు మీరు ఖచ్చితంగా పింఛన్ అయితే తీసుకోండి. ఖచ్చితంగా ఎక్కడున్నా కూడా మీరు వచ్చి పింఛన్ అయితే తీసుకోండి. మరి ఎవరైనా సరే ఈ మే నెలలో కనుక పింఛన్ తీసుకోకుండా ఉంటే వారికి మే నెల పింఛన్ 4,000 రూపాయలు, జూన్ నెల పింఛన్ 4,000 రూపాయలు, రెండు కూడా కలిపి 8,000 రూపాయలు వీరికి ఇస్తుంది. ఒకవేళ దివ్యాంగులు ఎవరైనా ఈ మే నెలలో పింఛన్ తీసుకోకుండా ఉంటే వారికి మే నెల పింఛన్ 6,000 రూపాయలు, అలాగే జూన్ నెల పింఛను 6,000, మొత్తం 12,000 రూపాయలు అయితే వస్తుంది. ఒకవేళ మీరు ఏప్రిల్ నెలలో కూడా తీసుకోకుండా ఉంటే ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలల పింఛను కూడా మీకు ఒకేసారి ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పింఛన్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే కొత్తగా పింఛన్లకు అప్లై చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా ప్రకటన అయితే రాబోతోంది. మరి జూన్ నెలలో ఖచ్చితంగా అవకాశం ఇస్తున్నారు కాబట్టి రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు రెడీగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రతి నెల కూడా పింఛన్ అయితే ఇస్తుంది. ఒకసారి కనుక పింఛన్ వస్తే మరి మీకు జీవితాంతం కూడా పింఛన్ వస్తూనే ఉంటుంది. ఒక నెల వచ్చి లేకపోతే 2 నెలలు వచ్చి ఆగిపోయేది కాదు పింఛన్ అనేది. మీకు ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క తనిఖీలు అనేది జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు. కాబట్టి మీరు జాగ్రత్తగా సరైనటువంటి అర్హత ఉంటేనే మనకు అప్లై చేసుకోండి. మనకు వితంతు మహిళలు అయితే భర్త death certificate, Aadhaar card, ration card ready చేసుకోండి. అలాగే మనకి ఇక్కడ వికలాంగులు అయితే దివ్యాంగులో సదరం సర్టిఫికెట్, అలాగే మనకి సదరం సర్టిఫికెట్లో కూడా 40% కంటే ఎక్కువ ఉంటే 6,000 రూపాయలు, మరి 80% కంటే ఎక్కువ ఉంటే మనకు 15,000 రూపాయలు, అంటే 15,000 రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. మరి సిద్ధంగా ఉండాలి. ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి వికలాంగులు అయితే. మరి మనకు ఒంటరి మహిళలు అయితే ఒంటరి మహిళ certificate, ration card, Aadhaar card, నేతన్నలు అయితే నేతన్న గుర్తింపు card, ration card, Aadhaar card, ఇట్లా కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. మరి మహానాడులో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేస్తారు. తర్వాత జూన్ నెలలో ఖచ్చితంగా మనకు ఈ పింఛన్లకు, కొత్త పింఛన్లకు అవకాశం కల్పించబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ జూన్ నెల పింఛన్లు అయితే శనివారం రోజే తీసుకోండి. ఒకవేళ శనివారం కనుక తీసుకోలేకపోతే మళ్ళీ కూడా మీరు సోమవారం కూడా ఈ పింఛన్లు అయితే తీసుకోవచ్చు. సోమవారం చివరి రోజు తీసుకోవచ్చు. ఒకవేళ సోమవారం కూడా మీరు తీసుకోలేకపోతే జూలై నెలలో తీసుకోవచ్చు. మరి ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి.